ముఖ్యమంత్రి అవ్వలేదు మీరు ఓట్ చూపిస్తా నా కులం ఉంది నాకు ఎక్కడ మతం ఉంది నా కూతురు క్రిస్టియన్ అబ్బా కాపు తెలగ ఒంటరిజలకి చెప్తున్నా మీరు ముందుకొస్తే తప్ప ఈ రాష్ట్రంలో మార్పు రాదు కనీసం రాంద్ర భావన ఎలాగ లేదు కనీసం కులభావన తెచ్చు కనీసం కులభావన తెచ్చుకుని బాగు చేయండి ఈ రాష్ట్రాన్ని ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువు అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా హిందూ ధర్మాన్ని మీరు నేను హిందువుని చాలా బలమైన హిందువు నేను కూడా అది కూడా చెప్తున్నాను మీకు ఎవడు బలమైన హిందువు అంటే అన్ని మతాన్ని సమానంగా చూసేవాడే బలమైన హిందువు కానీ కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకి విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ముస్లింస్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం గోవింద అన్న ఆగం మనం మన దేశ దౌర్భాగ్యం దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వండి తమిళ భాష మీద ఒక మాట మాట్లాడితే మొత్తం దేశం అది తమిళనాడు అంతా ఒకటి ఏకమైంది కమి హాసన్ దగ్గర నుంచి స్టాలిన్ దగ్గర నుంచి ఇంతమంది ఏక ఒకేసారి ఏకగళం అయింది వాళ్ళ మధ్యలో ఒక భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ రాజకీయంగా మన దౌర్భాగ్యం మన దురదృష్టం మన రాజకీయ నాయకులకి తెలుగు భాష పట్ల ప్రేమ లేదు తెలుగు సంస్కృతి పట్ల ప్రేమ లేదు దీంట్లో కూడా పాడు రాజకీయాలు తీసుకొస్తారు హిందీ భాషను కూడా కేవలం ఆత్మ గౌరవం లేదా మాకు మన తమిళనాడులో తమిళ హిందీ రాకూడదు హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే అప్పుడు తమిళ సినిమాని హిందీలో డబ్ చేయకండి డబ్బులేమో హిందీ నుంచి కావాలి ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి బిహార్ నుంచి డబ్బులు కావాలి ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి కానీ హిందీ మాకు వద్దంటే అది న్యాయం కోరికలు ఉన్నాయి కదా ఎవరు మా కులం నుంచి